యవనస్తుడుగా మా బ్రదర్ నేను చూశాను. చాలా మంది ఈరోజు rajprakashpaul మీరు ఇప్పుడే చూస్తున్నా, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. rajprakashpaul తన పాస్టర్ గారు, క్షమించండి, నేను పేరు పెట్టి పిలిచేవాడు, పెద్దోడైపోయినా. దేవుని సేవ rajprakashpaul బ్రదర్, నా బ్రదరు ఏమంటే తను జీవితంలో నేను గమనించినప్పుడు, చూసిన విధానం చూసినప్పుడు రహస్యం చెప్తున్నాను వినండి. ఉపవాసం ఉండటము, దేవునికి సమర్పించుకోండి. రెండోది, దేవుడు అంటే పిచ్చండి. ఆదివారం ఇప్పుడు ఇక్కడ కాదు, ఇప్పుడు కాదు, మా నాన్నగారు చర్చిలో పేడ అల్లాలి, ఆ పాకలో శుక్రవారం వెళ్ళిపోయేవాడు, అక్కడే ఉండేవాడు, రాత్రంతా మందిరంలో పని చేసేవాడు, మళ్ళీ మందిరం అయిపోయాక మళ్ళీ పని చేసేవాడు. దేవుడు అంటే ఆ పిచ్చి, దేవుడు అంటే ఆ వైరాగ్యం, దేవుడు అంటే ఇంకా అంతే, ఇంకేం గుర్తుండదు. అంత ఖచ్చితంగా ప్రభువుని సమర్పించుకున్నాడు. దేవుడు తనని హెచ్చించాడు. నిన్నెందుకు హెచ్చించాడు? నిన్నెందుకు దీవించాడు? నువ్వెందుకు దేవుడికి, నీకు దేవుడిచ్చిన సంఘ కాపరిలాగా నువ్వు ప్రభువుకి సమర్పించుకోకూడదు? ఎందుకు నువ్వు ప్రభువుకి అంకితమే ఉండకూడదు? ఈ రోజు ఈ చర్చ్ యానివర్సరీ రోజు నువ్వు హృదయమును దేవునికి ఇవ్వు. నీ జీవితం ప్రభువుకి సమర్పించుకో. పాట పాడినప్పుడు ఏమండి, పాట పాడనప్పుడు, వాక్యం విన్నప్పుడు, వాక్యం విననప్పుడు.